M Ananta Marri Swamy, Impact Certified Trainer, Law of Attraction Expert, Astrology and Vastu. So ఈ రోజు ఎందుకు నేను ఫ్రీగా డెమో క్లాస్ పెట్టానంటే ఒక రీజన్ ఉంది. So mind power training. So trust yourself అని చెప్తాం. మీ మీద మీకు నమ్మకం ఉండాలి. ఏదైనా చేయాలన్నా సరే ఎవరి మీద వాళ్ళకి నమ్మకం ఉంటేనే మనం ఏదైనా చేయగలం. ట్రస్ట్ your self అని చెప్తాం. అవునా? హండ్రెడ్ పర్సెంట్ మీరే బాధ్యత తీసుకోవాలి మీ లైఫ్కి. పక్క వాళ్ళు వచ్చి మీ లైఫ్ని బాధ్యత తీసుకోరు. ఎందుకంటే ఎవరి ఇంట్లో చెత్తని వాళ్ళే క్లీన్ చేసుకోవాలి. అవునా కదా? మీ ఇంట్లో చెత్తని వేరే వాళ్ళు క్లీన్ చేసుకోలేరు. అవునా కదా? సో హండ్రెడ్ పర్సెంట్ మీరే బాధ్యత తీసుకోవాలి. సో మైండ్ పవర్లో ముఖ్యంగా effective public speaking, personal development skills, communication, self confidence, stage fear, life skills, time management గురించి చెప్తాం. ఇవన్నీ ఎందుకోసం నేర్చుకోవాలంటే మన డిసిప్లిన్ రావాలి ఫస్ట్. ఏదైనా చేయాలంటే క్రమశిక్షణ ఉంటే ఏదైనా చేయలేదు, లేదంటే మధ్యలో వదిలేసి వెళ్ళిపోతాం. సో మధ్యలో వదిలేసి వెళ్ళిపోకుండా చివరి క్షణం వరకు ప్రయత్నించాలంట. లాస్ట్ మినిట్ వరకు ఎవరైతే ప్రయత్నిస్తారో వాళ్ళ లైఫ్లో సక్సెస్ అవుతారు. సో నేను చెయ్యలేను, నా వల్ల కాదని నెగిటివ్ వర్డ్స్ మాట్లాడకూడదు. సో యూనివర్స్ వింటారు, పంచభూతాలు ఎనర్జీని చూపియండి అంటే ఎవరు చూపించలేరు. అవునా కదా? సూర్యుడు ఒక ఎనర్జీ, అవునా కదా? కాంతి, వెలుగు. సూర్యుడు ఎన్నో వేల డిగ్రీల ఎనర్జీ ఉంటుంది. సో మనం దేవుణ్ణి చూస్తామని క్వశ్చన్ వేస్తే ఎవరు చూడలేరు. సో దేవుని గురించి తెలియాలంటే సూర్యుని చూడాలని చెప్తారు. దేవుని బ్యూటీ అందం చూపిమంటే చంద్రుని చూపిస్తాం. సో గాడ్ క్రియేషన్ ఎలా ఉందంటే మిర్రర్లో మీ ఫేస్ చూసుకోండి, అదే గాడ్ క్రియేషన్. అవునా కదా? సో దేవుడు ఉన్నాడని నమ్మకం ఉండాలి మనం ఫస్ట్. సో ఫస్ట్ మనం రీసెట్ your goal. ఎందుకు మనం ఈరోజు క్లాస్ పెట్టుకుంటే కొత్త సంవత్సరం స్టార్ట్ అయింది కదా. So new year divine magic begin now అని చెప్తాను నేను. కొత్త సంవత్సరంలో మీకంటూ ఒక గోల్ ఉండాలి. ఎలాంటి గోల్ ఉండాలంటే గోల్స్లో మన హెల్త్ గురించి కావచ్చు, వెల్త్ గురించి కావచ్చు, ఫ్యామిలీ గురించి కావచ్చు, సర్వీస్ గురించి కావచ్చు. హెల్త్ అంటే మన మెంటల్ హెల్త్ బాగుండాలి, అవునా కదా? ఫిజికల్ హెల్త్ బాగుండాలా, స్పిరిచువల్ హెల్త్ బాగుండాలి. మెంటల్ హెల్త్ అంటే మనం మెడిటేషన్ చేసుకోవచ్చు, ప్రాణాయామం చేయొచ్చు, యోగా చేయొచ్చు. సో మెంటల్ హెల్త్ ఉండాలి ఫస్ట్ మనిషికి, పీస్ఫుల్ దొరకాలంటే. తర్వాత ఫిజికల్ హెల్త్, మీరు వాకింగ్ వెళ్తారా, జాగింగ్ చేస్తారా, స్కిప్పింగ్ చేస్తారా, వ్యాయామం, ఎక్సర్సైజ్, బాడీ ఫిట్నెస్ వస్తుంది ఫిజికల్ హెల్త్ చేయడం. తర్వాత స్పిరిచువల్ హెల్త్, దైవ బలం ఉంటే ఏమైనా సాధించవచ్చు అంటారు కదా. సో స్పిరిచువల్ హెల్త్, ఒక దీపం వెలిగిస్తే అక్కడ ఒక ఎనర్జీ సైకిల్ ఏర్పడుతుంది, ఆ ఎనర్జీ మనం తీసుకోవాలి. సో ఈ మూడు హెల్త్ బాగుంటే ఏ హాస్పిటల్కి పోయే పని లేదు. మీకు ఏదైనా రోగం ఉందనుకోండి, ఫార్టీ ఫైవ్ డేస్, నలభై ఐదు రోజులు మూడు ప్రాక్టీస్ చేసి చూడండి. Mental health, physical health, spiritual health, ఈ మూడు ప్రాక్టీస్ చేస్తే ఫార్టీ ఫైవ్ డేస్ ఒక అయ్యప్ప స్వామి దీక్ష ఏ విధంగా అయితే చేస్తారో మీరు కూడా ఫార్టీ ఫైవ్ డేస్ ప్రాక్టీస్ చేస్తే మీ ఏ రోగమైనా సరే తగ్గుతుంది. షుగరు, బీపీ, క్యాన్సర్ ఏదైనా సరే. సో సైంటిఫిక్ గా ప్రూఫ్ అయింది. సో హెల్త్ బాగుండాలి ఫస్ట్. మన హెల్త్ మన చేతిలో ఉంటుంది, అవునా కదా? హండ్రెడ్ పర్సెంట్ మీరే బాధ్యత తీసుకోండి మీ లైఫ్, ఓకేనా? చెప్పినట్టుగానే మీ ఇంట్లో చెత్త మీరే క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ వెల్త్, వెల్త్ అంటే మనీ. ఎంతమంది మనీ ఇష్టపడరు? అందరు ఇష్టపడతారు కదా మనీ. సో ఎంత కావాలో క్లారిటీ కోరుకోవాలంట. నాకు కావాలి. ఎగ్జాంపుల్, కొంతమంది ఎప్పుడు నేను డబ్బులు లెక్క పెడుతూ ఉండాలని కోరుకుంటుంటారు. సో అలాంటి వాళ్ళకు బ్యాంక్ జాబ్ వస్తుంది, బ్యాంక్లో క్యాషియర్గా జాబ్ వస్తుంది. సో మీకు ఎంత కావాలో క్లారిటీ కోరుకోవాలి. ఇంకోటి ఎగ్జాంపుల్, నా చుట్టూ అమ్మాయిలు ఉండాలి, నేను ఎప్పుడు డబ్బులు లెక్క పెడుతుండాలి అంటారు. సో వాళ్ళకి లేడీస్ బస్సులో కండక్టర్ పోస్ట్ వస్తుంది. కాబట్టి మీరు క్లారిటీగా కోరుకోవాలంటే ఏదైనా సరే ఎంత కావాలి. రెండు వేల ఇరవై నాలుగు మీకు ఒక గోల్ పెట్టుకోండి. స్టూడెంట్స్ అయితే టెన్త్ క్లాస్ ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలని, నెక్స్ట్ ఇంటర్మీడియట్ ఏ కాలేజీలో చదవాలని కూడా క్లారిటీగా ఉండాలి గోల్ అది. ఏ బ్రాంచ్ తీసుకోవాలి, ఇంటర్ తర్వాత ఇంజనీరింగ్. సో గోల్స్లో త్రీ టైప్స్ ఉంటాయి, short term goal, mid term goal, long term goal అని. షార్ట్ టర్మ్ గోల్ అంటే ఈ సంవత్సరం మీకు ఏం కావాలి, అవునా కదా? అదే short term goal, six months to one year లోపల. సో మిడ్ టర్మ్ గోల్ అంటే coming two three years, intermediate తర్వాత ఏం చదవాలి, ఇంజనీరింగ్ చదువుతారా, డాక్టర్ చదువుతారా, లాయర్ అవుతారా, క్లారిటీ ఉండాలి మీకు అది. ఎగ్జాంపుల్, నేను హైదరాబాద్ వెళ్ళాలి లేదా బాంబే వెళ్ళాలి, దేంట్లో వెళ్ళాలి, ట్రైన్లో వెళ్ళాలా, కార్లో వెళ్ళాలా, బస్సులో వెళ్ళాలా, బైక్లో వెళ్ళాలా, క్లారిటీ ఉండాలి కదా. అలాగే మీ గోల్ కూడా క్లారిటీ ఉండాలి, అప్పుడు రీచ్ అవుతారు. నెక్స్ట్ లాంగ్ టర్మ్ గోల్, మీ లైఫ్లో ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థాయికి ఎదగాలి, అది లాంగ్ టర్మ్ గోల్. అప్పుడు సక్సెస్ అయినట్టు. Hard work plus smart work is equal to success. Okay, లైఫ్లో అందరు గోల్ ఉంటే గోల్ కోసం పనిచేస్తారు, గోల్ లేకపోతే గోల్ ఉన్న వాళ్ళ కోసం పనిచేస్తారు, అవునా కదా? మీకు అందరికీ గోల్ జాబే ఉంటుంది. చిన్న యాక్టివిటీ చేపిస్తాను ఇప్పుడు నేను. ఓకే, ఎందుకంటే కొంచెం నిద్ర వస్తుంటుంది కదా, యాక్టివిటీ నేను చెప్పినట్టు చేయండి అందరూ. ఓకే, మనకు త్రీ బాడీలో త్రీ పార్ట్స్ ఉంటాయి ఇంపార్టెంట్. ఒకటి మైండ్, బాడీ, టైం. ఎవరైతే ఈ మూడు కరెక్ట్ యూజ్ చేస్తాడో వాడు లీడర్ అవుతాడు, అవునా కదా? ఈ మైండ్, బాడీ, టైం ఎవరైతే యూజ్ చేయడో వాడు లేబర్ అవుతాడు. ఓకే, ఎందుకంటే లేబర్ మేస్త్రి పనులు చేస్తూ ఉంటారు కదా, వాడు ఎప్పుడు కష్టపడుతుంటాడు, హార్డ్ వర్క్ చేస్తూనే ఉంటాడు. వాడు దీన్ని యూజ్ చేయడు, బాడీని ఒకటే యూజ్ చేస్తాడు. కాబట్టి వాడు లేబర్గానే ఉంటాడు. సో మనం లీడర్ అవ్వాలంటే మన మైండ్ యూజ్ చేయాలి, బాడీ యూజ్ చేయాలి, టైం యూజ్ చేయాలి. ఈ మూడు యూజ్ చేస్తే వాడు లీడర్గా ఎదుగుతాడు. చిన్న యాక్టివిటీ అబ్బాయి ఎలా చేస్తే మీరు కూడా అలాగే చేయండి, ఓకేనా? నా మైండ్ నేను వాడితే,
నా మైండ్ నేను వాడితే,
మీరు కూడా చిన్న యాక్టివిటీ అంతే, ఎనర్జీ రావడానికి. నా మైండ్ నేను వాడితే, నా బాడీ నేను వాడితే,
నా మైండ్ నేను వాడితే, నా బాడీ నేను వాడితే,
నా బాడీ నేను వాడితే, నా టైం నేను వాడితే, నేను అనుకున్నది సాధిస్తాను.
నా బాడీ నేను వాడితే, నా టైం నేను వాడితే నేను అనుకున్నది సాధిస్తాను.
సాధిస్తావా? నెక్స్ట్, నా మైండ్ నేను వాడకపోతే
నేను నా నేను వాడకపోతే, నా బాడీ నేను వాడకపోతే, నా టైం నేను వాడకపోతే, నేను వాడుకుంటాను.
నా బాడీ నేను వాడకపోతే, నా టైం నేను వాడకపోతే నా నిన్ను కూడా వాడుకుంటాడు. అవునా? ఎందుకంటే నీ మైండ్, నీ బాడీ, నీ టైం వాడకపోతే ఇంకొకరి పని చేయాల్సి వస్తుంది. సో లీడర్ కోరుకున్న పని చేయడు, లీడర్ అనేవాడు చేపిస్తాడు. అలాంటి స్కిల్స్ ఇక్కడ నేర్పిస్తాం అనమాట. అదే మైండ్ పవర్ ట్రైనింగ్. బాగుందా? బాగుందంటే one two one two three claps. One two one two one two one two three. Okay, ఓకేనా? బేసిక్స్ అనమాట ఇవన్నీ. ఎందుకంటే మోటివేషన్ ఎంత ఇంపార్టెంట్ అంటే ప్రతి ఒక్క మనిషిలో మనం తినే ఫుడ్ ఉంటుంది కదా, త్రీ టైమ్స్ తీసుకుంటాం, డైలీ స్నానం చేస్తాం. మోటివేషన్ కూడా డైలీ వినాలి, డైలీ ఫాలో అవ్వాలి, ఇంప్లిమెంటేషన్ చేయాలి. వరల్డ్ బెస్ట్ ట్రైనర్ కూడా ఇదే చెప్తాడు. చెప్పాలంత వరకు వాళ్ళకి ఇంప్లిమెంటేషన్ ఇంప్లిమెంటేషన్ ఎవరు చేయాలి? మీరు చేయాలి. అవునా కదా? వరల్డ్ బెస్ట్ ట్రైనర్ శివకేర్ అని బుక్ రాశాడు, you can win అని. రోజుకు లక్ష రూపాయలు తీసుకుంటాడు ఆయన. కూడా ఇవే పాయింట్స్ చెప్తాడు. మీరు ఎవరైతే ఇంప్లిమెంటేషన్ చేస్తారో వాడు పైకి వస్తాడు.